కారణములేని నగవును పేరణములేని లేమా పృథివీస్థలిలో పూర్ణములేని బూరయు వీరణములు లేని పెండ్లి వృధరా సుమతి. బద్దన మహాకవి విరచితమైనటువంటి సుమతి శతకంలో ముప్పై ఆరవ పద్యం ఇది. కొంతమంది ముఖంలో ఎప్పుడు చూచినా నవ్వు కనపడదు, కొంతమంది ఎప్పుడూ వెకిలిగా నవ్వుతూనే ఉంటారు. కారణం ఉండి నవ్వితే ఆ నవ్వుకు విలువ, కారణం లేకుండా నవ్వితే ఆ నవ్వుకు విలువ లేదు. అలాగని స్త్రీలు పైన రైక తొడుక్కొని చీర కట్టుకుంటే వాళ్ళకుండే అందం వేరు, అది ప్రత్యేకత వేరు. రైక లేనటువంటి స్త్రీ పూర్ణం బూరెలు అంటారు కానీ బూరెలు అనరు. పూర్ణముతో నిండినవి కాబట్టి బూరెలు వాటికి విలువ. పూర్ణము లేనటువంటి బూరెలు కానీ వాద్యాలు లేనటువంటి పెండ్లి కానీ ఇవన్నీ కూడా వృధానే సుమ, ఎందుకు పనికిరానివి. కారణము లేని నగవును పేరణము లేని పేరణమును లేని లేమ పృథివీస్థలిలో పూరణము లేని బూరెయు వీరణములు లేని పెండ్లి వృధరా సుమతి. అంపాలంబిత కుండల కంసంతక నీవు ద్వారక అంశాలంబిత కుండల కంసంతక నీవు ద్వారకపురిలో సంసార రీతి నుండి వికంసేంద్ర విశాల నేత్ర అచ్యుత కృష్ణ. అంశము అంటే ఈ భుజముల యొక్క పైభాగం, ఈ పైభాగం వరకు వ్రేలాడుతూ ఉండేటువంటి కుండలాలు, చెవులకు పెట్టుకున్న కుండలాలు భుజాలకు తాకుతూ ఉంటాయి. అందుకని అంశాలంబిత కృష్ణ కుండల అన్నారు. కంసాంతగా అంటే కంసుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించినటువంటి వాడు. కంసుడు రాజకుమారుడు, ఉగ్రసేనుడి కుమారుడు. అటువంటి వాడు రాక్షసుడు ఎలాగైనాడు అని అంటే, రాక్షసుడు అంటే రాక్షస ప్రవృత్తి కలిగిన వాడు అని అర్థం. మనకు భగవద్గీతలో ఆసుర సంపత్తు దైవీ సంపదని సంపద్విభాగ యోగం చేశారు. దైవీ సంపద అంటే దయా, దానము, తపః, సత్యం, శౌచం, ఇవన్నీ దైవ గుణాలు అన్నారు. అంటే మంచివాడి లక్షణాలు. కామం, క్రోధము, లోభం, మోహం, మదం ఇవన్నీ కూడా ఆ దుర్మార్గునకు సంబంధించిన లక్షణాలు వాటికి ఆసుర లక్షణములని పేరు. ఆసుర లక్షణములతో ప్రవర్తించి చివరికి చెల్లి తల్లిని చెల్లిని చంపడానికి సిద్ధమై బావగారిని చెల్లెల్ని చెరసాల్లో పెట్టి తండ్రిని సింహాసనం మీద నుంచి నేల కూల్చి తాను సింహాసనం మీద కూర్చొని పరిపాలన చేసిన వాడు ఇంతకంటే స్వార్థపరుడు, ఇంతకంటే రాక్షస గుణాలు కలిగిన వాడు ఎవడైనా ఉంటాడా? అందువలన కంసాంతక, ఇందాక చెప్పుకున్నాం, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృత. ఎవరు దుష్కర్మలను ఆచరిస్తారో వాళ్ళను గర్వమణిచివేస్తాడు, సంహారము చేస్తాడు అవసరాన్ని బట్టి పరమాత్మ. అందుకని కంసుణ్ణి సంహరించిన వాడా, నీవు ద్వారకా నగరంలో నివాసం చేసేటప్పుడు ఒక సామాన్యమైనటువంటి సంసారిలాగా ఉన్నావు కానీ మరొక రకంగా లేవే. అందరితో పాటుగానే సంసారం, ఒకరు కాదు ఇద్దరు కాదు, పదహారు వేల మంది గోపికలు, ఎనిమిది మంది పట్టమహుషులు, అందరితో సామాన్యమైన వ్యవహారం నడిపినటువంటి మహానుభావుడవు. కానీ నీవు హంసేంద్ర, సన్యాసులను హంస, పరమహంస, కుటీచక, బహూదకారి హంస ఈ స్థానములలో ఉత్తమమైనటువంటి స్థానం. హంసస్థానములు వహించినటువంటి హంసలకు అందరికీ, హంసలంటే మామూలుగా నీళ్లలో తిరిగే హంసలు కావు, హంసేంద్ర అంటే పరమహంసలైనటువంటి వారికి అందరికీ నాయకుడవు నీవు. విశాలములైన కన్నులు కలిగినటువంటి ఓ స్వామి అచ్యుతా కృష్ణ అని ప్రార్థన చేశారు. హంసాలంబిత కుండల కంసాంతక నీవు ద్వారకాపురిలోను సంసారి రీతి నూటి విఘంసేంద్ర విశాల నేత్ర అచ్యుత కృష్ణ. నీళ్లలో నమీను నిగిడి దూరము పారు బయట మూరెడైన బారలేదు స్థానబలిమిగాని తలబలిమి గాదయా విశ్వదాభిరామ వినురవేమా. నీళ్లలో చేప ఈదులాడుతూ ఉంటుంది. నిమిషానికి ఎంత దూరం పోతుందో, ఎన్ని మీటర్ల దూరం పోతుందో, రయ్యన వెళ్ళిపోతుంది ప్రయాణం చేసి. అదే బయటపడింది అనుకోండి, ఒక మూరెడు దూరం వెళ్ళాలన్నా ఎగిరితే మూడు దూరంలో పడుతుంది, అంతకంటే ఎక్కువ దూరంలో పడలేదుగా. కనుక స్థానబలం చాలా గొప్పది. స్థానబలమే కానీ నిజమైనటువంటి యథార్థమైన బలం తన బలం కాదది. నీళ్లలో ఉన్నటువంటి మొసలి ఏనుగును పట్టుకున్నా, నీళ్లలో ఉన్న చేప చాలా దూరము ఈదులాడినా అది స్థానబలం కానీ నీళ్లలోనే ఆ బలం ఉంటుంది. నీరు దాటిన తర్వాత, తన స్వస్థలం దాటిన తర్వాత ఆ బలం ఉండదు సుమా. నీళ్లలోన మీను నిగిడి దూరము వారు బయట మూరెడైన వారలేదు స్థాన బలముగాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమా. భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణతూణ కోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడనుచు గడగట్టి భేరికాడండదండడాండ నినదంబుల జండము నిండ మత్త వేదండమునికి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. భండన భీముడు యుద్ధరంగంలో చాలా భయంకరమైనటువంటి వాడు, ఆర్తజన బాంధవుడు, ఆర్తితో రామాని పిలిచినటువంటి బాధల్లో ఉన్నటువంటి మనుష్యులందరికీ బంధువైనటువంటి వాడు. ఉజ్వల బాణతోణ కోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి, ఉజ్వలమైనటువంటి బాణములు అమ్ములపది, కోదండమనేటువంటి ధనస్సు, వీటితో ప్రచండమైనటువంటి భుజముల కీర్తి, భుజములతో కీర్తిని సంపాదించుకున్నటువంటి ఆ రామచంద్రమూర్తికి రెండవ సాటి దైవమక లేడనుచు, రామునితో సమానమైనటువంటి దేవుడున్నాడా అని ఎవరైనా అడిగితే లేడు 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 అని గడగట్టి గడగట్టుకొని భేరికాడండడండడాండ నినదంబు, ఒక భేరీ తీసుకొని ఈ గడకర్రతో భేరీ మీద డమా డమా డామ్ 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 అని చప్పుట్లు వచ్చేటట్లుగా బ్రహ్మాండమంతా కూడా నిండిపోయేటట్లుగా ఎత్తైనటువంటి మదించినటువంటి ఏనుగును ఎక్కి నీ కీర్తిని చాటుతానయ్యా. ఇవెంతవాడివి, సామాన్యుడైనటువంటి వాడివా దశరథనందన రామచంద్ర. భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణతూణ కోదండ కళా ప్రచండ ఘన తాండవ కీర్తికి రామకీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడనుచును గడగట్టి భేరికాడండడాండడాండ నిన్న దంబుల జండము నిండా మత్తవేదమునెక్కి చాటెదను దాశరథీ కరుణాపయోనిధి. కులముల నక్కడక్కడ నకుంఠిత ధార్మికుడొక్కడొక్కడే కలిగడుగాక పెందరుచు కల్గగనేరరు చెట్టు చెట్టు నంగలుగనేర్చునే గొడుగు కామలు చూడగనాడ ఆడ ఇంబలరదొక్కటి ఒక్కటొక్కడి నయంబున చేకురు భాస్కర చేకురుగాక భాస్కర. కులంలో కొన్ని తరాల తర్వాత ఒకడు ధార్మికుడైనటువంటి వాడు, ధర్మమునందు నిష్ట కలిగినటువంటి వాడు, ధర్మాచరణం చేసేటువంటి వాడు ఒక్కొక్కడే పుడతాడు. పుట్టిన వాళ్ళందరూ ధర్మాత్ములు అవుతారనే గ్యారంటీ ఏమీ లేదు. దానికి ఉదాహరణ చెబుతున్నారు. ఒక చెట్టు ఉన్నది, ఆ చెట్టుకి పెద్ద పెద్ద కర్రలు కొమ్మలు ఏర్పడ్డాయి. ప్రతి కొమ్మ గొడుగు కర్ర చేసుకోవడానికి ఉపయోగపడుతుందా? వంకర్లు తిరిగినవి కొన్ని, సన్నగా ఉన్నవి కొన్ని, లావైపోయినటువంటివి కొన్ని పనికిరావు. కనుక గొడుగు కర్ర చేసుకోవడానికి తగిన ప్రమాణంలో ఉన్నటువంటిది ఏదో ఒకటో అరో ఉంటాయి ఒక్కో చెట్టుకో, పది చెట్లకో ఇరవై చెట్లకో ఒక చెట్టుకి. అలాగనే కులంలో ధార్మికుడైనటువంటి వాడు జన్మించిన వాడల్లా ధార్మికుడు కాడు. ఎవరో అక్కడ అక్కడ పుడతారు ఆ వంశంలో మొత్తం మీద పది తరాలకో ఇరవై తరాలకో పాతిక తరాలకో.
అంతేగాని పుట్టిన వాళ్ళందరూ కూడా ధర్మాత్ములవుతారనేటువంటి గ్యారంటీ ఏమీ లేదు సుమా అని దీనికి చక్కని ఉదాహరణని మనకు వివరించి చెప్పారు ఈ పద్యం ద్వారా. కులముననక్కడక్కడ అకుంఠిత ధార్మికుడొక్కడొక్కడే కలిగెడుగాక పెందరచు కల్గగనేరరు చెట్టు చెట్టున గలుగ నేర్చునే గొడుగు కామలు చూడగ నాడనాడనింపలరగ నొక్కడొక్కడి నయం గుణజేకురు భాస్కర్ జేకురుగాక భాస్కరా.